అంతా చూసుకొని వచ్చావా?
మనందరం బయటకు వచ్చినప్పుడు ఉండేది కాదయ్యి, మనందరం బయట నిలబడినప్పుడు అది.
ఆలయ శుద్ధి.
తిరుగుతున్నాం ఆయన మనం ఈలోపు తిరిగేద్దాం వద్దాం రాని మనం తిరుగుతున్నాం.
గుళ్ళో ఉన్నాం, గుళ్ళో ఉన్నాం.
ఈలోపు మన కార్యక్రమం
ఐదు యాభై మూడు ఐదు నిమిషాలు ఉంది ఆరుకి.
ఏం మీరు అందరూ
హలో, వెంకటేశ్వర స్వామి వెంకటేశ్వర టెంపుల్ కాడ వచ్చేది.
అందరూ చక్కగా నిలబడితే వస్తుంది.
వెంకటేశ్వర స్వామి టెంపుల్ కాడ.
వెంకట్, అందరూ చక్కగా నిలబడితే ఇప్పుడే ఉండాల్సిన గుళ్ళలో కదలొద్దు, తక్కువ పెట్టించి
హలో, ఇప్పుడే చూస్తాను, ఒక్క నిమిషం. అబ్బో, సరే సరే సరే, వెనక్కి వెనక్కి, మీరు కూడా ఇట్లా వచ్చేస్తే బాగుంటుంది.
నిలబడితే అందరూ బాగుంటారు. మీరు ఇటు రాకూడదు.
జరుగు అంగాడు జరుపువా?
మీరు మధ్యలో
జరుపు, అంగాడు జరుపు.
విశ్వాకు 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 వెనక వెనక్కి వచ్చేసి, బాగా వెనక్కి వచ్చేసి. పేపర్ వాళ్ళు ఫోటో తీసుకుని వచ్చేయండి.
వీడియో వాళ్ళు బయట ఉన్నాయా?
మెట్ల మీదకి వచ్చేయండి.
రవి ఎక్కడ?
సార్ నమస్తే, కొంచెం జరిగిందన్నా.
ఇదో మీరేంటి
కొంచెం
ఈయన మీరు కాదు, మీరు ఎంచుకున్న వాళ్ళు.
ముందుగా
అంతే.
మెట్ల మీద
ఒక్క నిమిషం సార్, అంటే అట్టే ఉండండి.
సార్ శాన్ భాయ్ ఒక్క నిమిషం, శాన్ భాయ్ ఒక్క నిమిషం.
సార్
ఇప్పుడు బాగా వస్తుంది.
ప్రతాప్ గారు ఒక నిమిషం, ఒక్క నిమిషం సార్.
గోవింద
భక్త భక్త ప్రియ గోవింద గోవింద శ్రీనివాస శ్రీ వెంకటేశ భక్తవత్సల శ్రీనివాస శ్రీనివాస
భక్తవత్సల భక్తవత్సల గోవింద గోవింద.
నాకు జూమ్ చేసి
శ్రీనివాస శ్రీనివాస శ్రీ వెంకటేశ భక్తవత్సల భక్తవత్సల శ్రీ వెంకటేశ.
ఆ లోగోలో తీసి లాస్ట్లో పెట్టుకో.
బేషరతుగా క్షమాపణ చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
రే ఎందుకు నిన్ను తీసిన రాని వాళ్ళందరూ తీసి ఎవరు ఇదొకటి ఇదొకటి
వెంకటేశ్ మాట్లాడు.
సైడ్ దద్దుకుంటే చీకటి నీడ పడుతుంది. సుమారు మైక్ మైక్ పెట్టు.
రెండు చేతులు పట్టుకో.
వెనక్కి.
ఓకేనా?
ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏమనగా, మా వైఎస్ఆర్ పార్టీ అధినేత అయినటువంటి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం, అలాగే మా ఆత్మకూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీ మేకపాటి విక్రమ్రెడ్డి గారి ఆధ్వర్యంలో మేము ఇవాళ ఈ వెంకటేశ్వర స్వామి మీద వేసినటువంటి అపవాదిని తెలియపరిచేందుకు మేము ఇక్కడ అందరూ పార్టీ శ్రేణులంతా హాజరవడం జరిగింది.
ఒక్క ఒక్క నిమిషం చెప్పండి.
పవన్ కళ్యాణ్ గారు, ఆ రోజు మీరు Tirupati లడ్డులో కల్తీ ఉందని దుర్గమ్మ గుడిని అలాగే తిరుమల వెంకటేశ్వర్ల సాక్షిగా మీరు ఆ గుళ్ళన్నీ కడుక్కుంటూ బొట్టు పెట్టారు. ఇవాళ కూడా మీరు మా నిజాయితీని నిరూపిస్తూ మేము కోర్టులో తెలుసుకో తెలియజేస్తున్నాము. మీరు ఇవాళ కూడా అలాగే దుర్గమ్మ గుడి మెట్లు, తిరుమల మెట్లు కడగ కడ కడగలరని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇవాళ మేము చాలా క్లీన్ సిప్గా బయటకు వచ్చి ఆ పవిత్ర దేవాలయాన్ని ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉన్నాయని, అలాగే కల్తీ లేదని ఇవాళ కోర్టు ద్వారా నిరూపించడం జరిగింది. అలాగే మా జగనన్న ఎప్పుడూ చెప్తుంటారు, పైన దేవుడు ఉన్నాడు, కింద ప్రజలు ఉన్నారని. ఆయన నా దేవుడే సాక్షాత్ వెంకటేశ్వర స్వామి ఇవాళ కాపాడారు. ఆయన చేసే ప్రతి పనిలో నీతి నిజాయితీ ఉంది కాబట్టి ఇవాళ బయటపడ్డారు. Chandrababu Naidu గారు బేషరత్తుగా ఎలాంటి నింద వేశారో ఆ నిందని ఇవాళ మీరు ప్రెస్ మీట్ పెట్టి ఎలాంటిది జరగలేదని మీరు తెలియజేయగలరని కోరుకుంటున్నాను. జై జగన్.
జై జగన్.
దీని మీద చాలు, ఇంకేముంది.
సబ్జెక్ట్లోకి వెళ్ళిపోము డైరెక్ట్.
రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పద్దెనిమిదో తేదీన పరమ పవిత్రమైనటువంటి కలియుగ వైకుంఠమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి సాక్షిగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక నిరాధారమైనటువంటి ఒక రాజకీయ దురుద్దేశంతో కూడినటువంటి ఒక ఫాల్స్ స్టేట్మెంట్, ఒక అబద్ధపు ప్రచారాన్ని, ఒక కామెంట్ని ఈరోజు ఆనాడు తెరలేపాడు సోదరులారా. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పద్దెనిమిదో తేదీన ఆయన పార్ట్నర్ అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబరు ఇరవై నాలుగో తేదీన ఆయన వచ్చేసేసి దుర్గమ్మ మెట్లు కడుగుతూ Tirupati లడ్డులో పంది కొవ్వు, అదేవిధంగా పశువుల కొవ్వు ఇవన్నీ కూడా పొల్యూట్ చేశారని చెప్పేసి, ఎక్స్ట్రాక్ట్ చేసి పొల్యూట్ చేశారని చెప్పేసి పరమ పవిత్రమైనటువంటి ఆ దేవదేవుని సన్నిధిని అపవిత్రం చేస్తూ మాట్లాడారు సోదరులారా. అయితే భయంకరమైనటువంటి విషయం ఏంటంటే, అదే సెప్టెంబర్ ఇరవై ఏడో తేదీన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆయన్ని కనీసం దర్శనం దర్శనం కూడా చేసుకోనీయకుండా చేశారు సోదరులారా. ఎంత దయనీయమైన విషయం ఇది. ఎవరైనా కూడా ఎంత దుర్మార్గులైనా కూడా ఈ విధమైనటువంటి దానికి ఉటంకిస్తారు. అందుకనే కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి భారత అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ద్వారా ఆయన ఒక సిట్ వేయించాడు. ఏమన్నాడంటే, పవిత్రానాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అన్నట్లుగా ఒక సిట్ వేపించి దీంట్లో ఏ విధమైనటువంటి లేవు అని చెప్పేసి ఈరోజు వచ్చింది సోదరులారా. మీరు పరమ పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రం మీద ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు చేసినందుకు ప్రపంచవ్యాప్తంగా ఉండేటువంటి శ్రీవారి భక్తులు వారి యొక్క మనోభావాల్ని మీరు దెబ్బతీశారు, వారి మనోభావాలతో ఆట్లాడుకున్నారు. మీ ఇద్దరికి నేను ఒకటే చెప్తున్నా, మీకు నిజంగా విశ్వసనీయత ఉంటే, మీకు నిజంగా నిజాయితీ ఉంటే, ఆ పరమ పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రం మీద మీకు నిబద్ధత ఉంటే వెళ్ళి అలిపిరి దగ్గర నుండి లెంపలేసుకొని వైకుంఠ కాంప్లెక్స్ ద్వారా తిరుమల తిరుపతి దేవస్థానం మెట్లు కడగాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, సోదరులారా, ఆనాడు ఏ విధంగా అయితే గోవర్ధన పర్వతాన్ని పైకెత్తి గోపాలకులందరినీ ఆయన మహా ఆయన భగవానుడు కాపాడుకున్నాడో, కంస, శిశుపాల, జరాసంధ, హిరణ్యాక్ష, హిరణ్యకశిప వీళ్ళందరి యొక్క పరిపాలన నుంచి ఆనాడు ప్రజల్ని ఎట్టయితే విముక్తి చేశాడో, మీ పరిపాలన నుంచి కూడా ప్రజలు విముక్తి చేస్తారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి హోదాలో తిరుమల తిరుపతి దేవస్థానానికి దర్శనానికి వెళ్తాడని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగించుకుంటున్నాను సోదరులు. గోవిందా గోవిందా గోవిందా.
ఈరోజు ఈ ఈరోజు ఈ ఈ వై కలియుగ దైవమైన వైకుంఠ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో కూటమి ప్రభుత్వంలో భాగస్వాములైన మన సీఎం నారా Chandrababu Naidu గారు కానీ, డిప్యూటీ సీఎం చ పవన్ కళ్యాణ్ గారు కానీ తిరుమల Tirupati లడ్డు ప్రసాదంపై అసత్య ప్రచారం చేయడం జరిగింది. దీన్ని ఈరోజు సిబిఐ ఎంక్వైరీలో నిజ నిర్ధారణ కమిటీ ద్వారా రుజువు అసత్య ప్రచారము ఇది అని నిజమని తేలింది. దీనికి ఈరోజు సీఎం గారైనా డిప్యూటీ సీఎం గారైనా ఏ ఏ సంజాయిషి ఇస్తారో, ప్రజలకు భక్తులకు ఏ ఏ విధంగా దీన్ని తెలియజేస్తారో మేము మా పార్టీ తరఫున కోరుతున్నాము. అయితే దుష్ట మనస్సు కలిగిన Chandrababu Naidu గారి తో పవన్ కళ్యాణ్ గారు సన్నిహితం అంటే స్నేహం చేయడం జరుగుతూ ఉంది. దానికి దుష్ట మనసు అంటే తొంభై ఐదులో మామగారిని ఎన్నుపోటు పొడవడం, తొంభై తొమ్మిదిలో బీజేపీ అండుతో దీపం పథకంతో మోసం చేసి అధికారంలోకి రావడం, రెండు వేల పద్నాలుగులో రైతు రుణమాఫీని డ్వాక్రా మహిళల రుణాలని మోసం చేసి మళ్ళా అధికారంలోకి బీజేపీ అండుతో రావడం, మళ్ళా రెండు వేల ఇరవై నాలుగులో జగన్ నవరత్నాలు ఇస్తూ దానికి అవసరంగా సూపర్ సిక్స్ నేను ఇస్తానని చెప్పి ప్రజలు మోసం చేసి ఆకట్టుకొని మళ్ళా అధికారంలోకి రావడం, ఇలాంటి మనసు కలిగిన వ్యక్తితో పవన్ కళ్యాణ్ జత కలవడం ఇది ఎంత మటు ఎంత మటుకు సమంజసం కాదు. ఇది పవన్ కళ్యాణ్ గారు ఒక్కసారి దీన్ని ఆలోచన చేసి ఆయన విజ్ఞప్తిగా నేను వదిలేస్తున్నాను. ఇది ఇది ఎంత మాత్రం కరెక్ట్ కాదు. ఈ అంటే మహాభారతంలో దుర్యోధనుడు వచ్చి రాజకాంక్షతో దుష్ట చతుష్టం పరిపాలన చేయడానికి ఉన్నాడు. కర్ణుడు కూడా అధర్మ పక్కనే నిలబడాడు. సినిమా ఫీల్డ్లో పవన్ కళ్యాణ్ గారికి అంత ఇమేజ్ ఉన్నా కూడా కర్ణుడు పాత్ర పోషించినా కూడా దుష్ట సమాసం చేశాడు కాబట్టి ఇది కూడా ఆయనకు అనుసరిస్తుంది కాబట్టి ఇది ఎంత మటుకు కరెక్ట్ కానే కాదు. ఇది ఆయన తెలుసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. మా పార్టీ తరఫున నేను పూర్తిగా ఖండిస్తున్నాను. ఇది ఎంత మటుకు కరెక్ట్ కాదు. పవన్ కళ్యాణ్ గారు మీరు ఒకసారి గుర్తుపెట్టుకోండి, ఇదే లడ్డు ప్రచారం పైన మీరు గుడి మెట్లు కడిగి ఎన్ని చేశారు. ఈ రోజు ప్రజలకు కానీ రాష్ట్ర ప్రజలకు కానీ ప్రపంచంలో ఉన్న భక్తులు వెంకటేశ్వర స్వామి కలియుగమైన భక్తులకు కానీ మీరు ఏ సందేశం ఇస్తారో ఏమో మీ విజ్ఞప్తిగా మేము వదిలేస్తున్నాము. నువ్వు ఆ దుష్ట మనసు గల వ్యక్తితో సమాసం చేస్తున్నావు కాబట్టి మేము ఇది ఈ రోజు మాట్లాడుతున్నాము. అలాంటి వ్యక్తితో నువ్వు ఈ రోజు భాగస్వామ్యం కలిపి నువ్వు ప్రభుత్వాన్ని నడుపుతున్నావు. ఎంత మటుకు ఇది సమస్య కాదు. పదిహేను ఏళ్ళు బానిసత్వం చేయాలని నువ్వు కోరుకుంటున్నావు. ఇది నీకు కరెక్ట్ కాదు. నీ ఫ్యామిలీలో చిరంజీవి గారు కానీ మీకెంతో ఉన్నత విలువలు ఉన్నాయి. అది దాన్ని కాపాడుకునే బాధ్యత మీ కుటుంబం పైన ఉంది. ఇది ఎంత మటుకు నువ్వు చంద్రబాబుతో భాగస్వామ్యం కలవడం అయితే మాకు కూడా ఎప్పటిగానే అనిపిస్తుంది. నువ్వు సినిమా హీరోగా అందరూ లైక్ చేస్తాము. నువ్వు తమిళనాడులో విజయ్ మాదిరి సింగిల్గా పోటీకి రా, నువ్వు చెయ్యి, నువ్వు ఏదో నువ్వు నిరూపించుకో. అంతేగాని ఇలాంటి దుష్ట సమాసం చేసి నీ పవిత్రతను దెబ్బ తీసుకోవద్దు. దీనికి నువ్వు రాష్ట్ర ప్రజలకు కానీ భక్తులకు కానీ ఏ సందేశం ఇస్తావో నీ విజ్ఞప్తిగా మేము వదిలేస్తున్నాం మా పార్టీ తరఫున. జై జగన్, జై జగన్, జై జగన్.
చెప్పండి సార్. ఓకే, పెట్టు పెట్టు రమేష్ అన్నకు పెట్టు.
కాపాడింది ఒక YS Jagan. నలభై దేవాలయాలు విజయవాడలో పగలు కొట్టింది, కట్టింది ఎవరు?
రమేష్ అన్న పెట్టు, ఆయన ఒక్కడే అవును చెప్తాడు ప్రతాప్.
రెండు వేల ఐదు వందలు మొత్తం దేవాలయాలు కట్టింది ఎవరు? జగన్.
సార్ చెప్పండి.
మాట్లాడు.
సార్ చెప్పండి.
ఓకేనా?
కాంతారా
ఈ రోడ్డు లైవ్ కదా,
అందరికీ నమస్కారం. ఓం నమో శ్రీ వెంకటేశాయ.
ఫిగర్ బాగా వస్తుంది అందరయ్య.
ఈరోజు మనకు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, ప్రపంచాన్ని పరిపాలించేటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి మీద అపవాదు వేసినటువంటి ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు Chandrababu Naidu గారు, మీరు ఏ ఆధారాలు లేకుండా జంతువుల కొవ్వు కలిసింది అని చెప్పారు. ఎంత దుర్మార్గం అండి, మీకేమైనా ఆధారం ఉందా? అదేవిధంగా ఎక్కడ నేను వెనుకబడిపోతానో అని చెప్పి ఎటువంటి మేధావి కానటువంటి, ఎటువంటి ఆలోచన లేనటువంటి ఒక సినిమా యూనివర్సిటీ వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం గారు ఎంత దుర్మార్గంగా మాట్లాడారు పవన్ కళ్యాణ్ గారు. ఒక్కసారి మీరు ఆత్మ పరిశీలన చేసుకోండి. పిగ్ ఫ్యాట్ కలిసింది అంటే పంది కొవ్వు కలిసింది, ఫిష్ ఆయిల్ అంటే చేప నూనె కలిసింది, పశువుల కొవ్వు కలిసింది. ఎంత ఏ ఏ నోటికి ఏది వస్తే అది. లడ్డుని ఎంత పరమ పవిత్రంగా భావిస్తామండి. ఖచ్చితంగా ఈరోజు సిబిఐ క్లీన్ చిట్ ఇచ్చింది, మీరిద్దరూ క్షమాపణ చెప్పాలి. అదేవిధంగా ముఖ్యంగా ఈ సందర్భంగా తెలియజేయడం ఏమనగా, ఎప్పుడు కూడా ఈ Chandrababu Naidu మత రాజకీయాలు ఎప్పుడు చెప్తూ ఉంటాడు. పెద్ద ఆయన శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మీద, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎప్పుడు హిందూ మతం ఉద్దేశంగా రగిలిస్తున్నారు అనేటువంటి ఒక దుష్ప్రచారంతో ఎప్పుడూ మీ జీవితకాలం కూడా అదే విధంగా జరుగుతూ ఉంది. ఒక్కసారి ఆలోచిద్దాం, Chandrababu Naidu గారు మీరు ఏం చేశారు హిందూ సమాజానికి, తిరుమలకు? ఒక్కసారి మీరు ఆలోచించండి. తిరుమలలో ఏదైనా అభివృద్ధి జరిగింది, భక్తుల సౌకర్యాలు కల్పించారంటే ఒక వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు. ఒకసారి మనం ఆలోచిస్తే ఈ తిరుమలలో వేయి కాల మండపం అని ఒకటి ఉండేది. పురాతనం నుంచి ఒక సనాతన ధర్మంలో ఉన్నటువంటి వేయి కాల మండపాన్ని ఈ కూల్పించింది Chandrababu Naidu గారు. అదేవిధంగా Chandrababu Naidu వేయి కాల మండపాన్ని కూల్పిస్తే మన పెద్దాయన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పోటు పోటు భవనం అంటే బూందీ పోటు భవన నిర్మాణాన్ని ప్రత్యేకంగా నిర్మించింది మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఎంతో అధునాతనమైనటువంటి సౌకర్యాలతో నిర్మించారు. అదేవిధంగా మనకు ఎస్విబిసి ఛానల్ వస్తుంది, శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్. శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్ మన తిరుమలలో జరిగేటువంటి పూజా కార్యక్రమాలు కానివ్వండి, ఆధ్యాత్మిక కార్యక్రమాలు కానివ్వండి, అదేవిధంగా హిందూ ధర్మ పరిరక్షణ ప్రచారం చేస్తూ ఇరవై నాలుగు గంటలు కూడా ఒక ఛానల్ ఏర్పాటు చేసిన ఘనత కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఏం చేశారండి మీరు Chandrababu Naidu గారు? ఎంతకాలం పరిపాలించామన్నది ముఖ్యం కాదు, పరిపాలించినంత కాలం ప్రజలకి భక్తులకు ఏ విధంగా మేలు చేస్తామన్నదే ముఖ్యం. అదేవిధంగా మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు విజయవాడలో నలభై దేవాలయాలను కూల్పించింది Chandrababu Naidu గారు. తిరిగి ఆ దేవాలయాలను పునర్నిర్మించింది మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా కోర్టు కార్యాలయం మళ్ళా ఏదైతే పెద్ద రాజశేఖర రెడ్డి గారు చేశారో దాన్ని మరింత విస్తరిస్తూ అధునాతనమైనటువంటి అత్యాధునికమైనటువంటి సాంకేతిక నిపుణతతో రోజుకి ఆరు లక్షల లడ్లు సామర్థ్యంతో భక్తులకు అందించాలన్నటువంటి ఉద్దేశంతో నిర్మించింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
అదేవిధంగా మనం ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి రోజు ఒక్కరోజు మాత్రమే తిరుమలలో దర్శనానికి అవకాశం ఉండేది. ఉత్తర ద్వార దర్శనం అని చెప్పేసి ఎంతో పరమ పవిత్రమైనది. అటువంటి దర్శనాన్ని పది రోజులకు పది రోజులకు కేటాయించి భక్తులందరికీ కూడా ఆ దేవదేవుని దర్శన భాగ్యం కల్పించింది కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ఏం చేశారు Chandrababu Naidu గారు? పరిపాలించడమే ముఖ్యం కాదు, ఎప్పుడు కూడా పెద్ద ఆయన మీద కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి మీద కానివ్వండి, దుష్ప్రచారం, బతుకంతా దుష్ప్రచారం తప్పితే మీరు భక్తుల మనోభావాలను కానీ తిరుమలకు కానీ మీరు చేసింది శూన్యం. అదేవిధంగా ముఖ్యంగా చెప్పుకోవాల్సింది రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారం వచ్చిన తర్వాత ఎంతో మేలు చేసినటువంటి శ్రీవాణి ట్రస్ట్. శ్రీవాణి ట్రస్ట్ ఏర్పాటు చేసి ఏ విధంగా అయితే సనాతన ధర్మ పరిరక్షణ, సనాతన ధర్మ ప్రచారం, అదేవిధంగా వెనుకబడిన ప్రాంతాలు S C, S T, B C, minority, S C, S T, B C వర్గాలకు సంబంధించినటువంటి ప్రాంతాలలో నూతన ఆలయాల నిర్మాణం, అదేవిధంగా పురా పురాతన ఆలయాలు ఏవైతే ఉన్నాయో జీర్ణోద్ధరణ కార్యక్రమానికి ఏ విధంగా అయితే మనకు శ్రీవాణి ట్రస్ట్ ద్వారా అనేక కోట్ల రూపాయలు భక్తుల నుంచి నిధులు రావడంతో ఈరోజు ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా మనకు దేవాలయాలు నిర్మించడం కానివ్వండి, జీర్ణోద్ధరణ కానీ జరుగుతున్నటువంటి ఘనత ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా మనకు దేవాలయాలు విశాఖపట్నంలో కానివ్వండి, ఢిల్లీలో కానివ్వండి, హైదరాబాద్లో కానీ నూతన ఆలయాలు నిర్మించింది, వెంకటేశ్వర స్వామి గుళ్ళు నిర్మించింది కూడా మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈ విధంగా మన భక్తి భావంతో ఎంతో పరమ పవిత్రతో పరిపాలనించి హిందూ సమాజానికి కానివ్వండి, తిరుమలకు కాని కానివ్వండి భక్తుల సౌకర్యాలు కల్పించింది కూడా మన వైఎస్ కుటుంబం అని మరొకసారి తెలియజేసుకుంటూ, అదేవిధంగా ముఖ్యంగా శ్రీవాణి ట్రస్ట్ ద్వారా మనం అందరూ గమనించాల్సింది, శ్రీవాణి ట్రస్ట్ ద్వారా మన ఆత్మకూరు నియోజకవర్గ గౌరవ మాజీ శాసనసభ్యులు శ్రీ మేకపాటి విక్రమ్ రెడ్డి గారు ఆ రోజు యాభై పైగా గుడులకు, నూతన గుడులకు, యాభైకి పైగా గుడులకు ఈ ఆత్మకూరు నియోజకవర్గంలో మంజూరు చేయించి నూతన గుడులు నిర్మించినటువంటి ఘనత మన వైఎస్ రాజశేఖర్ మన మేకపాటి విక్రమ్ రెడ్డి గారికి దక్కుతుంది. ఏ విధంగా వచ్చాయి ఈ గుడులయ్యా అంటే మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేపించినటువంటి శ్రీవాణి ట్రస్ట్ ద్వారా. ఈరోజు మన ఆత్మకూరు నియోజకవర్గ గౌరవ శాసనసభ్యులు మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు ఈరోజు దేవాదాయ శాఖ మంత్రివర్యులుగా ఉన్నారు. మంచిది. పెద్దలు రామనారాయణ గారు అక్కడ దేవాలయాలకి, కొన్ని దేవాలయాలకి జీర్ణోద్ధరణ నిమిత్తం ఐదు లక్షల రూపాయలు కేటాయిస్తున్నారు. మంచిది, గుడిలో కేటాయించడం చాలా మంచిది. కానీ ఈ ఐదు లక్షల రూపాయలు ఏ విధంగా ఉదారంగా ఇస్తున్నారు? ఆ రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు శ్రీవాణి ట్రస్ట్ ఏర్పాటు చేయడం ద్వారా ఈ నిధులన్నీ వస్తున్నాయి. ప్రభుత్వం రాగానే మేము శ్రీవాణి ట్రస్ట్ రద్దు చేస్తామన్నారు. ఈ రోజు మీరు రద్దు చేశారా? శ్రీవాణి ట్రస్ట్ అదే విధంగా కొనసాగుతుంది. దయచేసి ఏదైతే హిందూ సోదరులారా, హిందూ సమాజానికి మేలు చేసింది ఒక్క వైఎస్ కుటుంబం తప్ప మరొక్కరు కాదు.
కాబట్టి ముఖ్యంగా తెలియజేయడం ఏమనగా, ఈ Chandrababu Naidu గారు కానివ్వండి, మన పవన్ కళ్యాణ్ గారు ఎవరైతే తప్పుడు ప్రచారం చేశారో పెద్ద ఆయన శ్రీ వెంకటేశ్వర స్వామి మీద బేషరతుగా క్షమాపణ చెప్పాలి. మన పవన్ కళ్యాణ్ గారు మెట్లు కడుగుతూ ఆయన ఒక కొత్త సాంప్రదాయాన్ని తలదీశారు. మెట్లు ఏ విధంగా కడిగాడు? కింద నుంచి పైకి కడిగాడు. తప్పు చేశారు పవన్ కళ్యాణ్ గారు. ఇప్పుడు మీరు చేయాల్సింది లడ్డులో ఎటువంటి కల్తీ లేదని సిబిఐ క్లీన్ చిట్ ఉంది కాబట్టి మీరు పైనుంచి కిందకి మెట్లు కడగండి. కింద నుంచి పైకి కడిగే సాంప్రదాయం హిందూ సాంప్రదాయం లేదండి పవన్ కళ్యాణ్ గారు. మీరు పైనుంచి కిందకి మెట్లు కడిగి శ్రీ వెంకటేశ్వర స్వామికి క్షమాపణ చెప్పాలని హిందూ భక్తులకు, హిందూ సోదరులకు అందరికీ కూడా క్షమాపణ తెలియజేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై జై.
సార్ రవి మాట్లాడు. కానీ కానీ నా కానివా, నువ్వు ఫస్ట్ నుంచి మాట్లాడాలంటున్నావు కానీ మాట్లాడు.
అన్నా కానీ రవి అన్న.
ఈరోజు ఈరోజు ఆత్మకూరు నియోజకవర్గం
కొంచెం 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 మైకి మైకి మన మన ఛానల్కి వెళ్ళిపోతుంది. Okay ready.
ఈరోజు ఆత్మకూరు నియోజకవర్గం అయినటువంటి హెడ్ ఆఫీస్ దగ్గర ఆత్మకూరు టౌన్లో వెంకటేశ్వర స్వామి గుడి దగ్గరికి రావడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమానికి పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గవర్నమెంట్ వచ్చిన ఆరు నెలల్లో Chandrababu Naidu గారు మరియు వాళ్ళ కూటమి సభ్యులందరూ కూడా ఈరోజు కల్తీ నెయ్యి జరిగింది, దాంట్లో పశువుల యొక్క కొవ్వుని ఇవన్నీ కలుపుతున్నారని చెప్పేసి ఆ రోజు చెప్పడం జరిగింది. ఎందుకు అని అంటే ఆరు నెలలు వాళ్ళు ఇచ్చిన యొక్క సూపర్ సిక్స్ కానీ వాళ్ళ యొక్క చెప్పిన అబద్ధాల యొక్క ఏది కూడా చేయలేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన ఆరు నెలల్లోనే ముఖ్యంగా తొంభై పర్సెంట్ హామీల్ని నెరవేర్చారు, కానీ అవి నెరవేర్చలేదు. అందుకని చెప్పేసి ప్రజల ఎగదోళలో ఎక్కడ వ్యతిరేకత వచ్చేసింది, ఆల్రెడీ వస్తుంది అనేది ఒక ఆలోచనతో దాన్ని కప్పిపుచ్చుకోవడానికి కోసమే ఈరోజు ఆ రోజు ఆరు నెలల తర్వాత ఈరోజు కూటమి గవర్నమెంట్ ఏం చేసిందంటే దాన్ని దేవదేవుడైనటువంటి వెంకటేశ్వర స్వామిని వాడుకొని ఆయన్ని ద్వారా ఈ దీన్ని ప్రజలను డైవర్ట్ చేయడానికి కోసం అని చెప్పేసి అని తీసుకురావడం జరిగింది. కనుక వాస్తవంగా ఆ రోజు పశువుల కొవ్వు కలపడం కానీ ఇలాంటి ఏమి జరగలేదు. ఈరోజు గవర్నమెంటు సిఐడి ద్వారా రావడం ద్వారా జరిగింది. ఈరోజు సిఐడి ద్వారా నీకు ఆల్మోస్ట్ ఆల్ వచ్చేసి దాంట్లో ఏమీ కలపలేదు, ఇది ఒరిజినల్ నెయ్యి అని చెప్పేసి అని ఈరోజు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. కనుక ఇప్పటికైనా ప్రజలు నమ్ముకోండి. ఎందుకంటే Chandrababu Naidu గారికి చిన్నప్పటి నుంచి ఒక దేవుడి యొక్క వరం ఇచ్చినాడు. ఏంటనంటే ఆయన నిజం చెప్పాడు అని అంటే ఆయన తలకాయ వంద ముక్కలు అవుతుందని చెప్పేసి అని, అందుకని చెప్పి దేవుడు ఇచ్చిన వరం. అందుకని ఆయన ఎప్పుడు కూడా నిజం చెప్పడు, నిజం చెప్పాడు తలకాయ పగిలిపోద్ది. అందుకని చెప్పేసి ఎప్పుడు కూడా ఆయన నిజం మాట్లాడు.
ఎప్పుడు అసత్య ప్రచారాలు చేస్తూ ఆయన యొక్క ఈ ఇప్పటికి మూడు దఫాలు వచ్చాడు. మూడు దఫాలు వచ్చింది కూడా అన్ని అబద్ధాల యొక్క హామీల ద్వారా వచ్చాడే కానీ ఏ రోజు కూడా నిజం చెప్పలేదు. అందుకని చెప్పేసి ఆయన నమ్మడం మానేస్తున్నారు ప్రజలు అని. అందుకని చెప్పేసి అని ఆయన ఒక సినీ యాక్టర్ని తీసుకొని వచ్చేసి ఆయన ద్వారా ఈరోజు అబద్ధాలు చెప్పడము, ఆయనకి పేమెంట్ ఇస్తే ఏదైనా మాట్లాడేస్తాడు. అది ఎవరినైనా దేవుడినైనా మాట్లాడతారు, ఎవరైనా మాట్లాడతారు. కానీ పవన్ కళ్యాణ్ గారికి మేము ఎప్పటికే చెప్తున్నాం, మీరు పబ్లిక్ మీటింగ్లో కూడా వైఎస్ఆర్సిపి కార్యకర్తలను కానీ వైఎస్ఆర్సిపి నాయకులను కూడా మీరు బూతులు తిట్టారు, అది మా గవర్నమెంట్లోనే. కానీ ఏ రోజు కూడా మీ మీద కంప్లైంట్ కానీ ఎటువంటి అది కూడా మేము చేయలేదు. ఎందుకంటే మా యొక్క జగన్మోహన్ రెడ్డి గారు మాకు నేర్పించిన యొక్క క్రమశిక్షణ అలాంటిది అని చెప్పేసి మేము ఈరోజు కోరుకుంటున్నాం. కానీ మీరు ఈరోజు మా కార్యకర్తలు కానీ మా నాయకులు కానీ కానీ మిమ్మల్ని ఎటువంటి ఇబ్బందులు పెట్టకపోయినా ఈరోజు మమ్మల్ని చాలా ఇబ్బందులు పెడుతున్నారు.
రేపు మన గవర్నమెంట్ వస్తే.
రెడ్ బుక్ అనేది రాజ్యాంగం తీసుకొని చేసి మీరు దాన్ని అమలు పరుస్తూ చాలామంది ముఖ్య నాయకులందరినీ కూడా జైల్లో వేయడం జరుగుతుంది. కానీ దీనికి ప్రతి ఒక్కరు కూడా దీని యొక్క పరిణామాలను పూర్తిగా అనుభవించ తప్పదు. కనుక ఇప్పటికైనా మానుకోండి. దేవుణ్ణి ఈరోజు తిరుమల దేవస్థానం అంటే ప్రపంచంలో కల్లా ముఖ్యమైన నెంబర్ టూలో ఉండే పొజిషను. కానీ అలాంటి దేవుణ్ణి తీసుకొని వచ్చి మీ యొక్క రాజకీయ అవకా అవసరాల అవసరాల కోసం ఈరోజు తీసుకొని వచ్చి చేయడం అనేది చాలా అన్యాయము. కనుక దీని యొక్క పరిణామాలు రాబోయే రోజుల్లో మీరు పూర్తిగా అనుభవిస్తారని ఇప్పటికైనా ఆయన దగ్గరికి పోయి కాళ్ళకు క్షమాపణ చెప్పుకొని, దేవుడా మేము చేసింది తప్పు అని చెప్పేసి ఇప్పటికైనా ఒప్పుకోండి. ప్రజలు ఇప్పటికైనా మిమ్మల్ని క్షమిస్తారు.